Telugu Padya swara Vaibhavaniki స్వాగతం. శ్రీమద్ భాగవతమునందు బమ్మెర పోతన గారు మత్తకోకిల ఛందస్సునందు కుంతీదేవి శ్రీకృష్ణుడిని వర్ణించిన విధానాన్ని చెప్పిన పద్యం. బల్లిదుండగు కంసు చేతను బాధనొందుచునున్న మీ తల్లిగాచిన భంగిగాచితి ధార్తరాష్ట్రుల చేతని తల్లడంబున చిక్కకుండగ దావకీ నగునవ్రజం బెల్ల సంస్తుతి చేసి చెప్పగనెంతదాన జగత్పతి. ఈ పద్యం నందు బలవంతుడై కంసుని బారి నుంచి మీ తల్లి దేవకీదేవిని రక్షించినట్లుగా కౌరవులు పెట్టిన కష్టాలకు లోను కాకుండా నన్ను కాపాడావు. ఆపన్న ప్రసన్నుడవైన నీ అనంత కోటి గుణాలు అభివర్ణించడానికి నేనెంత దాన్ని జగన్నాథ అని కుంతీదేవి చెప్పిన సందర్భం. ధన్యవాదాలు.